తమ తీసుకున్న నిర్ణయంలో భాగంగా కూడా ఈ నాలుగు లక్షల ముప్పై ఐదు కుటుంబాన్ని సంవత్సరానికి ఎనభై ఐదు వేలు వచ్చే నాలుగు సంవత్సరాలలో పాటు లేదంటే ఐదో సంవత్సరం నాటికి హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేయాలనేది ఒక ముఖ్య లక్ష్యంగా పెట్టుకొని యాక్షన్ తయారు చేసుకోవడం జరిగింది సార్ ఇందులో మొట్టమొదటి మనకి ఈ జీవనోపాధి కల్పించే కార్యక్రమం వల్ల శాతం మందికి బెనిఫిషియల్కి మనం బంగారు కుటుంబాన్ని అడాప్ట్ చేసుకొని ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వాలనేది ఒక

మరి ఇందులో చూడండి మీరు కొంతమంది అమర్తలూరు ఎంపీడీఓ చేశారు కదా తర్వాత నిజాంపట్నం ఎంపీడీఓ బాగా చేశారు యాభై తొమ్మిది చేశారు డబ్బు అనేది పుష్ అవుతుంది జిల్లాలోకి సో మన ద సింగిల్ స్కీమ్లో మరి మన జీడిపి మనకు ఆనరబుల్ సీఎం గారు ఇచ్చిన టార్గెట్ ప్రకారం ట్వెల్వ్ పాయింట్ టూ నుంచి ఫిఫ్టీన్ పాయింట్ త్రీకి మనం రైజ్ కావాలి అని అంటే ఇది మనకి దాదాపు ట్వంటీ థర్టీ పర్సెంట్ ఈ ఒక్క స్కీమే హెల్ప్ చేస్తుంది మనకి మోర్ దాన్ థర్టీ పర్సెంట్ మే ఆల్సో ఈ ఒక్క స్కీమే హెల్ప్ చేస్తుంది సో మనం ఇది వెనుకబడినటువంటి జిల్లా పూర్తిగా వ్యవసాయ ఆధారిత జిల్లా దీనికి అర్బనైజేషన్ కూడా తక్కువ ఉంది దీంట్లో మనకి ట్రేడ్ అండ్ ఇండస్ట్రీ కూడా తక్కువ ఉంది మనము హాఫ్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ కంప్లీట్ డెల్టా ప్యాడీ పండిస్తాము హాఫ్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ నాట్ ది డెల్టా కల్చర్ హార్టికల్చర్ ఫిషరీస్ మనము ఫిషింగ్ ఫిష్ కల్చర్ మీద ఆధారపడుతున్నాం ఫిష్ ప్రాసెసింగ్ కొద్దిగా ఉంటుంది సో ఇలాంటి వెనుకబడిన జిల్లాని ఆల్మోస్ట్ ఆల్ మనము మన్యము అల్లూరి వాళ్ళకు దగ్గరగా ఉంటుంది మన జీడి జిఎస్డిపి కానీ ఇసరాలు దాటిపోతూ ఉంది సో యుల్ బీ వెరీ సీరియస్ ఆన్ దిస్ డోంట్ బీ క్యాజువల్లీ మీరు దీంట్లో నేను ఎవ్రీ మండే చూస్తాను నాకు ఎవ్రీ మండే ఐ నీడ్ దిస్ టైప్ ఆఫ్ ఈ ప్రెజెంటే ఈ పేపర్ నాకు కావాలి ఈ స్లైడ్ ఎవరు ఎంత చేశారు అనేది అంటే ఆ స్టేట్స్ నుంచో ఉన్నారు మనం అంటే మనం ఆలోచన రహితంగా ఏదో ఒక వెంటనే సెలెక్ట్ చేసుకుంటే చేసుకోవడానికి ఆస్కారం ఉందా లేదా వాళ్ళు సక్సెస్ రేటు ఫ్యూచర్లో గతంలో చేసుకున్న సక్సెస్ రేట్ కూడా దృష్టిలో పెట్టుకొని ఎస్సీ ట్రాన్స్ఫర్ వాళ్ళు కొంతమంది వెండర్స్ సెలెక్ట్ చేసి గుజరాత్ రాజస్థాన్లో ఉంటే వాళ్ళు వచ్చి ఇక్కడ బిగించలేరు సో మన జిల్లా మన జిల్లాకు కానీ మన రాష్ట్రానికి కానీ ఎటువంటి సంబంధం లేని వాళ్ళు డబ్బులు పోతుంది డబ్బు ఏమన్నా మీరు అక్కడే చేయలేకపోతే ఇక్కడ ఎట్లా చేస్తున్నారని చెప్పి అడిగితే మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ రాలేస్తారు ఇవి ఉన్నాయంటే నిజంగానే వాడు వచ్చి ఇక్కడ పెట్టుకొని మెటీరియల్ అంతా ట్రాన్స్పోర్ట్ చేసుకొని ఇక్కడ అన్ని ఇన్స్టాలేషన్ చేసి పది రూపాయలు వాడు దాని మీద బిజినెస్ చేసుకొని పోతాడు వానికి ఒక ఐదో పదో ఇరవయో అటు వాళ్ళ మెటీరియల్ అవైలబిలిటీ కానీ వాళ్ళకు ఎక్స్పీరియన్స్ విధంగా కానీ అండ్ దే మే బీ లోకల్ ఫెలోస్ సో మనకి ఏదైనా రేపొద్దున ఇబ్బంది జరిగింది మాకు ఇది చెడిపోయింది పని చేయట్లేదు అని అంటే ఇమీడియట్గా వాడు వచ్చి చూసుకోవడానికి కానీ లేదా సమ్ ఏదో కాలిపోయింది అనంటే రీప్లేస్ చేయడానికి కానీ వీటన్నింటికి ఒక బాధ్యత ఒక అవైలబిలిటీ యాక్సెస్ ఉండాలి ట్రాన్స్పరెన్సీ ఉండాలి కాబట్టి ఏ అడిగే వాళ్ళు చెప్తున్నారో దాని ప్రకారంగా వాళ్ళని చేస్తే మన కంట్రోల్లో ఉంటుంది మన కంట్రోల్లో ఉండాలి పబ్లిక్ ఇబ్బంది లేకుండా జరగాలి సో దీన్ని మీరందరూ కూడా ట్రూ స్పిరిట్తో ముందుకు తీసుకెళ్ళాలి ఓకే ఎవరైతే సెకండ్ రీచ్ అవుతారో విల్ బి గివెన్ సిల్వర్ మెడల్ అండ్ ఎవరైతే థర్డ్ రీచ్ అవుతారో విల్ బి గివెన్ బ్రాంజ్ మెడల్ ఆ తర్వాత సో డిస్టిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ చేతుల మీదుగా అందరము ఉంటాం కలెక్టర్ ఎస్పి అందరము ఉంటాం సో చేతుల మీదుగా మీకు ఆ మెడల్స్ కూడా ఆ ముగ్గురు టాప్లో వచ్చే వాళ్ళకి సర్టిఫికేట్తో పాటు మెడల్స్ కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్ చేతుల మీద ఇప్పిస్తాం సో దిస్ ఈస్ ద మోటివేషన్ ఫర్ ద టాపర్స్ టాపర్స్ ఉంది బట్ ఎస్ఎస్జి ఉమెన్ కేక్ కెన్ కల్టివేట్ అండ్ గ్రో ద గ్రాస్ అండ్ దే కెన్ యూటిలైజ్ ఫర్ దేర్ మిల్చ్ అనిమల్స్ సో అట్లా కాకుండా మీరు కౌలుకు తీసుకొని చేయాలంటే కూడా యు ఆర్ అలౌడ్ కౌలు కూడా చేసుకోవచ్చు పాటు సపోజ్ మీకు ఏదైనా ట్యాంక్ ఉండి చేసుకోవాలంటే అట్లా చేసుకోవచ్చు బ్యాక్ యాడ్ పౌల్ట్రీ టార్గెట్ ఉంది మీకు డ్రోన్ డ్రోన్స్ టార్గెట్ డ్రోన్స్ వన్ ఆఫ్ ది బ్రెయిన్ చైల్డ్ ఆఫ్ ది హాన్రబుల్ చీఫ్ మినిస్టర్ మీరు కనుక ఈ డ్రోన్స్ డ్రోన్స్ అంటే ఇప్పుడు అగ్రికల్చర్ వాళ్ళు ఇస్తున్నారు డిఆర్డిఏ కూడా ఇస్తున్నారు కదండి సో డ్రోన్స్ టార్గెట్ మాత్రం మనము మన జిల్లాలో కంప్లీట్ చేయాలి సో ఈ ఇయర్కి ఈ యాక్షన్ ప్లాన్ని మీరందరూ కూడా ప్రతి ఎంపీడీఓ ట్రూ స్పిరిట్తో వర్కౌట్ చేయాలి చూస్తారు సో ఇద్దరు కూడా అడ్మినిస్ట్రేషన్ లో రెండు లాంటి వాళ్ళు మీరిద్దరు కూడా సో వీళ్ళని మనం ఎవ్రీ వీక్ కలెక్టర్ రివ్యూ చేయడం వల్ల మొమెంటం ఉంటుంది మంచి వర్క్ కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవ్రీ వీక్ మినిమం అట్లే మాక్సిమం వన్ అవర్ కి ఇంపార్టెంట్ ఐటమ్స్ అందులో మీ ఐటమ్ కూడా పెట్టుకోండి సరే విధంగా